Parliament ఎన్నికల వేళ మేడిగడ్డ డ్యామేజ్ ఇష్యూ మరోసారి తెరపైకి వచ్చింది. కాపర్ డ్యాం కడతామని ఎల్ఎన్టీ సంస్థ అంగీకరించినట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో మరమ్మతులు వద్దని ఉత్తమ్ ఆదేశించడం పట్ల కేటీఆర్ ట్విట్టర్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రం మరియు రైతుల ప్రయోజనం కంటే రాజకీయమే ముఖ్యమని తేలిపోయింది. మేడిగడ్డ దగ్గర కాపర్ డ్యాం కట్టి మరమ్మతులు చేసి నీళ్లు ఎత్తిపోసి రైతులను ఆదుకోమని కేసీఆర్ గారు డిమాండ్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ ఇంజనీర్లు చేయాలని రిపోర్ట్ ఇచ్చిన తరువాత కడతామని కూడా ఎల్ఎన్టీ కంపెనీ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కుత్సితమైన చిల్లర రాజకీయం చేస్తూ రైతుల జీవితాలతో చెలగాటమాడుతూ కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే ఒకే ఒక అజెండాతో కాఫర్ డ్యాం కట్టకుండా రైతులని నిండా ముంచాలని చూస్తుంది. ఇంత నికృష్ట రాజకీయం కేవలం ఎన్నికలలో లాభం కోసమేనా అని ట్వీట్ చేశారు. అయితే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ అయ్యర్ కమిటీ సిఫారసులు వచ్చాకే రిపేర్లు చేపట్టాలని నీటిపారుదల శాఖకు ఆదేశించారు.